వృద్ధాప్యం.
Old age, what will happen?
వృద్ధాప్యంలో ఏం జరుగుతుంది?
We cannot go on our own. We will be very weak.
మనం చాలా బలహీనమైపోతాము, మనంతటి మనం బయటికి వెళ్ళలేము.
That's why what David is writing, even in my old age, he will not leave me.
అందుకే దావీదు ఏమంటాడు? నా యొక్క వృద్ధాప్యంలో కూడా ఆయన నన్ను విడిచిపెట్టాడు.
Sixth verse.
ఆరో వచనం,
Surely goodness and mercy shall follow me all the days of my life.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చెను.
The Lord will give you two security guards.
దేవుడు నీకు ఇద్దరు అంగరక్షకుల్ని ఇస్తాడు.
Oh, that is the goodness and the mercy of the Lord.
దేవుని యొక్క కృప, దేవుని యొక్క క్షేమం.
Because the Lord knows very well you cannot go on your own because you are very old and weak.
నువ్వు చాలా వృద్ధాప్యంలోకి వచ్చావు, బలహీనంగా ఉన్నావు, నీ అంత నువ్వు వెళ్ళలేవు గనక ప్రభు ఈ రెండు ఇస్తాడు నీకు.
Yes, goodness and mercy.
ఆయన కృప, ఆయన క్షేమం.
How long?
ఎంతకాలం?
All the days of my life.
నా జీ బ్రతుకు దినములన్నీ.
On my deathbed, during my last breath also, the Lord will not leave me.
కాబట్టి నా యొక్క మరణ పడక మీద చివరి శ్వాస విడిచే సమయం వరకు కూడా ప్రభు నన్ను ఎన్నడూ విడిచిపెట్టాడు.
Today, many old people are sitting here.
ఇది నన్ను చాలామంది వృద్ధులైన వారు ఇక్కడ కూర్చున్నారు, పెద్దలైన వారు చాలామంది కూర్చున్నారు ఇక్కడ.
Many elderly people are there. Many times they will say, who is their brother?
చాలాసార్లు వాళ్ళు అంటారు, Brother ఎవరున్నారు నాకు అంటారు.
Suppose if I ask you, how many children you are having?
ఒకవేళ నేను అడిగాను అనుకోండి, మీకు ఎంతమంది పిల్లలు అంటే ముగ్గురు.
Three children. Where are they?
ఎక్కడున్నారు?
Are they grown up?
వారు ఎదిగారా?
అరే రే, ఫస్ట్ వాడు ఇంజనీర్ బ్రదర్, సెకండ్ వాడు డాక్టర్ బ్రదర్, మూడో వాడు పెద్ద ఆఫీసర్ బ్రదర్, కంప్యూటర్ ఇంజనీర్.
కాబట్టి వాళ్ళు చెప్తారు కదా, మొదటి వాడు ఇంజ డాక్టర్ బ్రదర్, రెండోవాడు ఇంజనీర్, మూడోవాడు కంప్యూటర్ ఆఫీసర్ ఏదో చెప్తారు.
Where are they? They are not here.
ఎక్కడున్నారు వాళ్ళు? వారు ఇక్కడ లేరు.
One is in Australia, one is in America and one is in England.
ఒకరు Australia, ఒక ఒకరు అమెరికా, ఒకరు England.
Here not even a single person to give you a cup of water.
ఇక్కడ కనీసం గిన్నె నీళ్ళు ఇచ్చేదానికి ఒక్కరు లేరు.
At that time, you will be having that thought.
ఆ వయసులో ఆ తలంపు వస్తుంది, ఎవరు లేరు అనేసి.
Nobody is there. What is the use of my children?
పిల్లలుండి ఏం లాభము?
I, I earned so much and gave them.
ఎంతో సంపాదించి పెట్టాను,
They got wings and they have gone.
వాళ్ళ రెక్కలు చెగిరిపోయారు, ఈరోజు ఎవరు లేరు.
Today nobody is there. I saw many people telling, I am alone, brother.
కాబట్టి చాలామంది నేను ఒంటరిగా ఉన్నాను బ్రదర్ అని చెప్పడం విన్నా.
Who is there for me, brother?
ఎవరు నాకున్నారు బ్రదర్ అన్నారు వాళ్ళు.
I am telling to the old brothers and sisters.
కాబట్టి వృద్ధాప్యంలో ఉన్నటువంటి సహోదరి సహోదరులతో చెప్తున్నా,
If you are a true child of God, if you are telling you are alone means it is a lie.
కాబట్టి నువ్వు నిజంగా దేవుని బిడ్డవై నేను ఒంటరిగా ఉన్నానని చెప్తుంటే అది అబద్ధం.
Why?
ఎందుకని?
The Lord said, I will not leave you.
ప్రభు చెప్పాడు నేను విడిచిపెట్టను అనేసి.
The Lord will never said in the Bible that your children will leave you, will be with you.
కాబట్టి నీ బిడ్డలు ఎప్పుడు నీతో కూడా ఉంటారని బైబిల్ ఎన్నడూ చెప్పలేదు దేవుడు.
Till the last breath, your wife will be with you, your husband will be with you. The Lord never told.
నీ యొక్క చివరి శ్వాస విడిచేంత వరకు కూడా నీ భార్య నీతో ఉంటుందా, నీ భర్త నీతో ఉంటాడని ప్రభు చెప్పలేదు.
But what the Lord said, I will be with you.
అయితే ప్రభు ఏం చెప్పాడు? నేను నీకు తోడై ఉంటాను,
My goodness and my mercy will shall follow all the days of your life.
నా కృప నా క్షేమములు నీ బ్రతుకు దినములన్నీ నీ వెంట వస్తాయి.
All alone in I C U you are.
నీవు ఒంటరిగా ఐసీలో ఉండొచ్చు, ఎవరు ఉండకపోవచ్చు.
Nobody is there. You can talk to God because He will not leave you.
దేవుడు నిన్ను విడిచిపెట్టాడు కనుక ఆయనతో మాట్లాడొచ్చు.
I tell to the Elderly people, never say in your life that you are alone.
కాబట్టి పెద్దవాళ్ళతో నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు జీవితంలో నేను ఒంటరి దానను, ఒంటరి వాడిని అనొద్దు.
If you are telling that I am alone, you are not believing the word of God.
నీవు అలాగ ఒంటరిగా ఉన్నానని చెప్తా ఉంటే నువ్వు దేవుడు తోడుగా ఉన్నాడని నువ్వు నమ్మట్లేదు నా అర్థం.
Though you walk through the valley of shadow of darkness,
గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించిన
even all the days of your life, surely goodness and mercy of God
నీ బ్రతుకు దినములన్నీ దేవుని యొక్క కృపాక్షేమములు నిశ్చయముగా వెంబడిస్తాయి
to, to my last, till my last breath.
నా చివరి శ్వాస విడిచే వరకు.
What a wonderful thing it is.
ఎలాంటి అద్భుతమైన సంగతి!
The Lord will be there with me on my bed.
నా యొక్క పడక మీద ప్రభు నాతో ఉంటాడు.
My son, what do you want?
నా కుమారుడు, నీకేం కావాలి?
You can tell, Lord, I want that, I want this.
ప్రభా, నాకు ఇది అవ- ఇది కావాలి, అది కావాలా?
Nobody may be there, you can talk to your God.
ఎవరు నీతో ఉండకపోవచ్చు, నీ ప్రభుతో నువ్వు మాట్లాడొచ్చు.
I want to ask you a question.
మిమ్మల్ని ప్రశ్న అడగోరుతున్నా,
Can you see such a God anywhere in the whole world?
సర్వలోకములో ఇలాంటి దేవుని ఎక్కడైనా చూడగలుగుతామా?
The one who has taken care of you before the foundation of the world.
జగత్తు పునాది వేయబడ్డానికి మునుపుగానే నీ గురించి ఆలోచించిన దేవుడు, నీ తల్లి గర్భంలో రూపింపబడడానికి మునుపుగానా నీ యొక్క తల్లి గర్భంలో నువ్వు రూపింపబడిన నాడు, నువ్వు ఒక శిష్యుగా ఉన్నప్పుడు, నువ్వు ఒక బాలుడుగా, ఒక యవనస్తుడిగా, మధ్య వయస్కుడిగా, నీ యొక్క చివరి శ్వాస విడిచే వరకు
Before you are formed in your mother's womb. When you are a substance in your mother's womb. When you are an infant, as a child, as a young man, as a middle-aged man, even to the last breath, I have not seen anybody.
నేను ఎలాంటి వారిని ఎవరిని చూడలేదు.
Only the God of the Bible.
కేవలం బైబిల్ దేవుడు.
He will never leave you.
ఆయన నిన్నెన్నడూ విడిచిపెట్టాడు.
Will He leave you at the time of your death?
నీ మరణ సమయంలో ఆయన నిన్ను విడిచిపెడతాడా?
No, the psalm is not ended there. There is one more line.
చూడండి, అక్కడ కీర్తన ముగింపు లేదు, ఇంకో వరుస ఉంది.
This psalm is a beautiful psalm. It is having a beginning. There is no ending. The Lord is my shepherd. If the Lord is your shepherd, the last word there written is forever.
కాబట్టి ఈ యొక్క కీర్తన ఎంతో చక్కటి కీర్తన. దీనికి ఆరంభం ఉంది, అంతం లేదు. ఎందుకంటే యెహోవా నా కాపరి అనే మాటతో ఆరంభం అవుతే దాని యొక్క అంతము చిరకాలము, అంతం లేదు.
In English Bible, the last word is forever.
కాబట్టి ఇంగ్లీష్లో చిరకాలం లేక సదాకాలం అనే చివరిలో వస్తుంది.
There is no ending to this psalm.
ఈ కీర్తనకు అంతము లేదు.
There is no ending for the fellowship with our Father.
మా తండ్రితో ఉండేటువంటి సహవాసానికి అంతము లేదు.
At the time of your last breath,
నీకు చివరి శ్వాస విడిచే సమయంలో అప్పుడు ఆయన నీ దగ్గరకు వస్తాడు.
then He will come to you. My son, let us go to our home.
నా కుమారుడా, మన ఇంటికి వెళ్దామంటాడు.
Come to my home.
నా ఇంటికి వచ్చేసాయి, ఎన్ని దినాలు నీ- నేను వచ్చా, ఇప్పుడు వెళ్దాం మన ఇంటికి అంటాడు ఆయన.
All these days I am coming. Yes, let us go to our home. Let us live in, in my house.
అక్కడ నా గృహంలో మనం జీవిస్తాం.
That's why what is written in the last, last uh, uh, line?
అందుకనే చివరి వరుసలో ఏం రాయబడింది?
I will dwell in the house of the Lord, not one day, not two days, forever.
ఒక దినము రెండు దినాలు కాదు, కానీ యెహోవా మందిరములో లేక ఆయన ఇంటిలో చిరకాలమునే నివాసం చేస్తానంటాడు.
What a God.
ఎలాంటి దేవుని కలిగి ఉన్నాం, ఎలాంటి దేవుడు ఆయన!
What a God. Forever I will be in the house of the Lord.
చిరకాలము యెహోవా ఇంటిలో నేను ఉంటాను, ఇక ఏమాత్రం ఎడబాపు ఉండదు.
There is no separation at all.